ఇస్తున్నాడండి. ఎంతో కృప నాపై ఉంచుతున్నాడు. అలాగే నాకు ఏ సమస్య వచ్చినా సరే నేను స్త్రీల కూటంలో ప్రార్థన చేసుకుంటే నాకు మళ్ళీ నెలకల్లా నాకు అదే ఆ సమస్య ఏది ఉండదండి. ఎందుకంటే నేను ఈ స్త్రీల కూటంలో ప్రతి నెల రావడం వల్ల ఎన్నో మేలు పొందుకుంటున్నాను. అలాగే నేను ప్రతి నెల ఒక్క నెల ఎక్కడ మిస్ అయిపోతానేమోనని నేను ముందు నుంచే ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. నాకు నేను మిస్ అవ్వకూడదు ప్రభా, నేను ఆ టయానికి వెళ్ళిపోవాలి కరెక్ట్గానే. దేవుడి కృపను బట్టి నేను మళ్ళీ అలాగే నేను ఎప్పుడు కూడా మిస్ అవ్వకుండా వస్తున్నానండి. అలాగే నా బిడ్డలిద్దరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని దేవుడు ఇచ్చాడండి. అలాగే దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నప్పుడు నేను ఈ స్త్రీల కూటాల్లోనే పెట్టుకున్నా ఎప్పుడు కూడా నా బిడ్డల ఆరోగ్యం గురించి. ఎందుకంటే పద్దాక ఏదో ఒకటి ఇబ్బంది వస్తూ ఉండేది పిల్లలిద్దరికి కూడా, జ్వరం అని లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కానీ వస్తూ ఉండేదన్నమాట. ఇంకా నేను ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నా బిడ్డలు కూడా ముట్టి స్వస్థపరిచాడండి, స్వస్థత ఇచ్చాడు. అలాగే జాన్సన్ గురించి ప్రార్థన చేసుకున్నానండి. ఆ బాబుకు కూడా కొంచెం ముక్కు ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం కూడా పోతే కనుక ప్రభా నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నాను. ఆ బాబుకి ఇప్పుడు అంటే బ్రీతింగ్ ప్రాబ్లం అయితే ఏం లేదండి. అంటే ఇదివరకు ఊపిరి తీసుకోవడానికి చాలా కష్టపడేవాడు. దేవుడు నా బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిచాడు. అలాగే నా బిడ్డలిద్దరి గురించి కూడా ప్రార్థన చేయండి. ముఖ్యంగా జాన్సన్ గురించి 10th class ఇప్పుడు పిల్లోడు. ఆ పిల్లోడేమో మరి క్లాస్ ఫస్ట్ రావాలని ఆశపడుతున్నాడండి. మేము కూడా అదే కావాలనుకుంటున్నాము. మరి దేవుడి చిత్తాన్ని బట్టి మరి ఫస్ట్ క్లాస్ రావాలని మీ అందరూ ప్రార్థన చేయండి. అలాగే మా బిజినెస్ గురించి ప్రార్థన చేయండి. ఇంకా మా ఆయన గురించి కూడా ప్రార్థన చేయండి.
సాక్ష్యం ఏంటంటే, మరి నేను చీట్లు వేస్తున్నానండి. ఆ చీట్ల విషయంలో దేవుడు నాకు రావాల్సిన అమౌంట్లన్నీ కూడా దయచేసి ఇవ్వవలసిన వాళ్ళకి నేను మాట అనిపించుకోకుండా ఇచ్చేస్తే ప్రతి నెల కూడా సాక్ష్యం చెప్తా అనుకున్నానండి. అలాగే దేవుడు నన్ను అలాగే నిలబెట్టాడండి. చీట్ల విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇచ్చేస్తున్నారండి. ఒకళ్ళు ఇద్దరు ఈ మధ్యనే ఆపుతున్నారండి. లాస్ట్కి వచ్చేసరికి కొద్దిగా వాళ్ళు కూడా ఇచ్చేయాలని ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. నా కోసం, నా కుటుంబం కోసం, మా అబ్బాయి కోసం ప్రార్థన చేయండి.
ఇక్కడ కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి ఫస్ట్లో మరి చాలా ఇబ్బందులు పడ్డాం మేము. అసలు ఒక రూపాయి కూడా ఉండేది కాదు నా దగ్గర. మరి ఫస్ట్లో కొన్నాళ్ళు స్త్రీల కూటం ఆపేశారు అమ్మగారు. మళ్ళీ మొదలుపెట్టినప్పుడు మరి చెప్పారు, మీరు ఏదన్నా అనుకోండి స్త్రీల కూటంలో సాక్ష్యం చెబుతానని, దేవుడు తప్పకుండా కార్యాలు చేస్తాడు మీకు అని చెప్పినప్పుడు నేనైతే మరి ప్రభు నా దగ్గర ఒక రూపాయి ఉండలేదు, మరి నెల నెల డోకరా కడతాకి వాటికి కూడా చాలా ఇబ్బంది, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేయాల్సి వస్తుంది, మరి నువ్వు సిద్ధపరిచాయా బిడ్డ కూడా మరి మా అబ్బాయి డబ్బులు వేయాలని చెప్పి నేను ప్రార్థన చేసుకుంటున్నానండి. మరి స్త్రీల కూటంలో ప్రతి నెల నేను చెబుతానని అనుకున్నప్పటి నుంచి మరి దేవుడు నాకు ఎంతగానో కృపనిచ్చి మరి ఏదో ఒక చిన్న పని చూపించి మరి నిజంగా సంవత్సరం పైనుంచి కూడా నా దగ్గర రూపాయి డబ్బులకి ఎత్తి లేకుండా మరి దేవుడు బాగానే సిద్ధపరుస్తున్నాడు. మరి అలా అయితే నేను సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. మరి సీట్లకు కూడా డ్వాక్రాకు కూడా మరి వేస్తున్నాడండి. మరి మళ్ళీ 2 నెలల నుంచి సాతాను గడు ఈ నెలలో కూడా రాకుండా చేయాలని నాకు వారం క్రితం మరి మోకాలు కాలు బాగా నొప్పి వచ్చేటట్టు చేసాడు. అస్సలు నడవలేకపోయాను 2 రోజులు.
మరి సోమవారం ఆదివారం ప్రార్థనకు వచ్చి వెళ్ళాము. సోమవారం మంగళవారం అసలు లేగలేదండి. బుధవారం నాడు మరి బుధవారం కూడా లేగలేదు, అలాగే ఉన్నాను 3 రోజులు. మా అబ్బాయి లేడు, వేరే ఊరు దేశం వెళ్ళాడు. మరి అక్కడి నుంచి వచ్చి రాగానే మరి లక్షవారం తీసుకెళ్ళి మరి హాస్పిటల్లో జాయిన్ చేశాడండి. మరి దేవుని కృప వల్ల నేను ఒకటే అనుకున్నా, ప్రభా మళ్ళీ రేపు స్త్రీల కూటంలో నేను ఎట్టి పరిస్థితుల్లో కలవాలి, నా కాలు తగ్గిపోవాలి నాయన, నేను వెళ్ళాలి స్త్రీల కూటంలో కలవాలి, నాకు తెలీదు నువ్వేం చేస్తావని చెప్పి నేను డైలీ ప్రేయర్ చేసుకుంటున్నానండి. మరి హాస్పిటల్లో అయితే లక్షవారం జాయిన్ చేశాడు. మళ్ళీ శుక్రవారమే వచ్చి వద్దాం ఇక్కడ దోమలు అవి ఉన్నాయని చెప్పి తీసుకెళ్ళిపోయారు ఇంటికి. లేదు నేను 4 రోజులు ఉంటాను ఇక్కడంటే అస్సలు వినలేదు. కానీ తీసుకెళ్ళి మళ్ళీ శనివారం ఆయనే మళ్ళీ తీసుకెళ్ళి కారులో చూపించి వచ్చాడు. మరి ఎక్స్రేలు అవి తీశారు. మరి దేవుడి దయ వల్ల అరిగిపోయినాయి కొంచెం అన్నారు, అంతా బాగానే ఉంది. ఆ నొప్పి కూడా నాకు బాగానే తగ్గిందండి. దేవుడు నన్ను ముట్టి ఎంతగానో స్వస్థపరిచాడు. మరి వాళ్ళ వత్తాకి చాలా అడ్డంకులు పెట్టారు, అందరూ రావద్దు పంపుతాకి అసలు ఎవరికి ఇష్టం లేదు. కానీ నేను ఒకటే అనుకున్నాను, ప్రభా నేను ఏదన్నా కానీ స్త్రీల కూటంలో కలవాలి నాయన, నీకు సాక్ష్యం చెప్పుకోవాలి, నేను ప్రతి నెల నా సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పి నేను కలిస్తే కూడా నేను సాక్ష్యం చెబుతాను ప్రభా అని నేను నిన్న నుంచి ప్రార్థన చేసుకుంటున్నాను 3 రోజుల నుంచి. దేవుడు మరి అలాగే క్షేమంగా తీసుకొచ్చాడండి నన్ను, ఇబ్బంది లేకుండా. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మాకు మా అబ్బాయి చాలా వ్యాపారంలో నష్టపోయి ఆపేశాడు కొన్న 3 సంవత్సరాల నుంచి. మంచి పార్ట్నర్స్ కలిస్తే మరి మళ్ళీ మొదలు పెడదాం అనుకున్నారు. అలాగే 10 నెలల నుంచి మరి వేరే మా అబ్బాయి, మా బావగారు అబ్బాయి వాళ్ళు ఇంకా వేరే ఇద్దరు పార్ట్నర్స్ కలిశారండి. కలిసి దేవుని దయ వల్ల పర్వాలేదు, అప్పుడు మీద చాలా మెరుగు. ఇప్పుడు కొంచెం కొంచెం మరి అప్పులు కూడా చాలా అయినాయి. మరి 1 కోటి రూపాయలు ఒకళ్ళు ఎగ్గొట్టి మరి 30 లక్షలు ఒకళ్ళు ఎగ్గొట్టిన వల్ల పిల్లోడు చాలా లాస్పడి చాలా అప్పులు అయిపోయాడు. మరి దేవుడు దయ వల్ల మేమందరూ అప్పులు కట్టాలి, కట్టకుండా ఒకళ్ళు కూడా ఎగ్గొట్టకూడదని నేను డైలీ ప్రార్థన చేస్తున్నాను. ఆయనకు కూడా అదేను కట్టాలని చెప్పి అలాగే చాలా వరకు కొద్ది కొద్దిగా కట్టుకుంటూ వస్తున్నాడు. అదంతా దేవుడి కృపేనండి. వాళ్ళు మారి దేవుళ్ళలోకి రావాలని చెప్పి మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక. మా గురించి మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి.
వచ్చాక మరి నాకు ఎంతో మనశ్శాంతినిచ్చాడు దేవుడు. మరి అమ్మగారు వచ్చి ప్రార్థన చేసి స్త్రీల కూటంలో సాక్ష్యం చెప్పుకోమా అన్నాక మరి మీకు నెల నెలకే చెబుతున్నాను, నాకు ఎన్నో సమస్యలు ఇచ్చాడు ఇంట్లో. వచ్చాక నాకు మరి ఆ సమస్యలన్నీ తీసేశాడు దేవుడు, మనశ్శాంతిగా ఉన్నాను. ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మా ఇంట్లో అద్దెకి దిగేటప్పుడు కూడా అమ్మాయి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు రావాలనుకున్నాను నేను. మరి అట్లాగే వచ్చారు. కానీ మరి ఆ అమ్మాయి కూడా చాలా బిడ్డల వల్ల ఇబ్బంది పడుతుంది. మరి నాకు ఇచ్చిన మనశ్శాంతి ఆమెకు కూడా ఇవ్వాలని నేను మీరందరూ ప్రార్థన చేయండి. అని చాలా ఇబ్బంది పడుతుంది బిడ్డలతోనూ. మరి దేవుడు మన దేవుడు గొప్పవాడు. మా అమ్మగారు ప్రార్థన చేస్తే మీకు ఏం బాధలు ఉండవని వాళ్ళ చెల్లి వైపు వెళ్ళి ఆమెను కూడా ఇటు తీసుకొచ్చాను. మీరందరూ కూడా మీ ప్రార్థనలో పెట్టండి.
మరి మొన్న అయితే హాస్పిటల్ వెళ్ళాను నేను. హాస్పిటల్ వెళ్తే మరి నాకు కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయని చెప్పాను. మరి ఆ తిమ్మిర్లు ఎందుకని వస్తున్నాయో నీకు బ్లడ్ పరీక్ష చేయాలమ్మా, సంవత్సరం అయిపోయిందిగా అన్నారు డాక్టర్ గారు. మరి పరగడుపున రమ్మంటే మళ్ళీ 4 రోజులకి వెళ్ళాను. మరి ఏమీ లేదని చెబితే నేను చర్చిలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. మరి అట్లాగే మరి చూసి నీకంతా బాగానే ఉందమ్మా, ఇదివరకు వాడే మందులు వాడమన్నాడు అని చెప్పారు డాక్టర్ గారు. దేవుడు నాకు ఎంతో మేలు చేశాడు. ఇంకో సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మక్కాయి మా మనవడ భార్య కూడా పిల్లోడిని ఎమ్మట పెట్టుకొచ్చింది మొన్నటి నెలలోను. ఆ పిల్లోడికైతే మరి 10th class pass అవ్వాలని వాళ్ళ ఆశ. ఆ పిల్లోడికి ఇట్ట చదివింది అట్ట మర్చిపోయేవాడు అసలు. ఆ పిల్లోడు గుర్తు అంటే చాలా తక్కువ అంట. ఎవరితో చెప్పుకోలేని సమస్య, మళ్ళీ చెప్పుకుంటే మళ్ళీ అందరికీ తెలిసి పిల్లోడిని లూజుగా చూస్తారేమో అని బాధపడేవాళ్ళు వాళ్ళు. మా చర్చికి రండి ఒకసారి, మా చర్చికి రండి అంటే ఆ పరీక్షలు రాశాక తీసుకొచ్చారు ఇక్కడికి. మరి మన చర్చిలో అడుగుపెట్టాక అమ్మగారు ప్రార్థన చేశాక అసలు ఆ పాస్ అవడన్న పిల్లోడు పాస్ అయ్యాడు. మరి దేవుడు వాళ్ళ విషయంలో గొప్ప మేలు చేశాడు ఈ స్త్రీల కూటంలో. మరి ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించు.
కాలేదు, డబ్బులైతే లేవు. మా కోడలేమో బంగారం అన్నా ఇవ్వు తాకట్టు పెట్టుకుంటానంటే ఇవ్వనంటుంది. ఆఖరికి అసలు అది వస్తుందా రాదా, 10,000 రూపాయలు 10 రూపాయలు వడ్డీ అంటున్నారు. ఎలా వస్తుంది ఏంటని చాలా బాధపడి ప్రార్థన చేసుకున్నాను. అమ్మగారు కూడా చెప్పాను. ఆఖరికి ఒక గాజు ఇచ్చింది, అది తాకట్టు పెట్టి బండి తీసుకొచ్చా. స్త్రీల కూటం రోజు అనుకున్నాను అనమాట. ఈరోజు మరి మళ్ళీ రోజుకి వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అని అనుకున్నాను. కానీ ఆమె ముందే తీసుకొచ్చి నాకు ఇచ్చాడు దేవుడు. ఈ చిన్న సాక్ష్యం దీవించాను. మహిమ వాళ్ళ కూటం రోజున ముందు రోజు వచ్చారు. వస్తే అమ్మ ఇలా మారటలేదని అంటే ప్రార్థన చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మా అబ్బాయి మందు ముట్టలేదు, పనికి కూడా వెళ్తున్నాడు, బాగానే ఉన్నాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు. చాలా నేనైతే చాలా 24 సంవత్సరాల బట్టి నేను బాధపడుతున్నాను మా అబ్బాయితో. కానీ ఎక్కడ ఈ కార్యం మాత్రం జరగలేదు. ఈ ఆలయానికి వచ్చినాక అమ్మగారు దేవుడి దయ వల్ల, అమ్మగారి దయ వల్ల నాకు ఈ గొప్ప మేలు దేవుడు చేసినందుకు దేవుని కృతజ్ఞత మీ అందరికీ.
దేవుడి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, దేవుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. నేను లేవలేని స్థితిలో ఉన్నాను, లేవనెత్తాడు. అలాగే మేము స్త్రీల కూటం మొదలుపెట్టి సంవత్సరం అయిందండి. మాకు ఎన్నో కార్యాలు చేశాడు దేవుడు. జరగని అనుకున్నవి కూడా జరిగినాయండి. దేవుడికే ఘనత మహిమ. అలాగే మళ్ళీ మాకు అమ్మగారు అయితే మాకు మా గృహంలో కూటాలు పెట్టినప్పుడు అంటే అక్కడ చర్చి ఉన్నప్పుడు అండి నెల నెల అంటే వారం వారం శనివారం శనివారం సాయంత్రం వచ్చేవాళ్ళు, ఆదివారం కూడా చూసుకుని వెళ్ళేవాళ్ళు అండి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసిన తర్వాత మా గృహాల దగ్గర మేము దూరం అయిపోతున్నాం. అంటే శనివారం వారం వారం పెట్టేవాళ్ళు, అమ్మగారు రావట్లేదని మేము అందరం అనుకున్నాము. అమ్మ మాకు అంటే వారానికి ఒకళ్ళు ఇంట్లో పెట్టండి అని మేము అందరం అనుకున్నామండి. అంటే అక్కడ 5 ఇళ్ళు వరకు ఉండయి, అందరి ఇళ్ళలో పెడుతున్నారు. దేవుడి స్తోత్రం. అయినా ఇంట్లో పగలు పెట్టుకుంటే చాలా కూటాలు జరిగినప్పుడు పెట్టుకుంటే మాకు చాలా ఉడికొచ్చేసేదండి, చెమటలు పట్టేసేయి. అమ్మగారు మీ అందరి ఇళ్ళలో మళ్ళీ వేసాకాలం వచ్చేటప్పుడు ఎండాకాలం వచ్చేటప్పుడు మీ అందరి ఇళ్ళలో ఏసీలు ఉండాలని అన్నారు. అలాగే దేవుడు సిద్ధపరిచాడండి. ముందు మహిమ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొనుక్కున్నారు, తర్వాత మా అబ్బాయి అనుకోకుండా మా ఇంట్లోకి వచ్చిందండి. నేనైతే అనుకోలేదు అసలు, మాదైతే ఆ స్థితి కాదండి. దేవుడే ఆ బిడ్డకి ఆ కృపిచ్చి ఆ బిడ్డకి ఆ ఉద్దేశం ఇచ్చి నేను వద్దన్నాను, 50,000 అవుతాయి వద్దన్నాను. అంటే నెల నెల కట్టుకుంటాడండి ఆ బిడ్డ. వద్దన్నా కానీ ఆ బిడ్డ అమ్మ మా అమ్మ ఉండలేకపోతుందని ఆ బిడ్డ తెచ్చాడండి. ఏసీ సిద్ధపరిచాడు, దేవుడు ఇచ్చాడండి మాకు ఏసీ. అలాగే మన కాలమందు సీలింగ్ కూడా పెట్టించాడు దేవుడు. దేవుడు మహిమేనండి, దేవుడే మాకు అన్నీ సిద్ధపరుస్తున్నాడు. అలాగే దేవుడు నన్ను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మా పెద్ద అబ్బాయి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. శ్రేవుల కూటానికి వచ్చిన తర్వాత కూడా ఆ బిడ్డ వారం వారం వస్తున్నాడు శ్రేవుల కూటానికి మానకుండా. దేవుడు ఆ బిడ్డను కూడా స్వస్థపరిచాడు. అలాగే ఆ బిడ్డకి ఏదో ఒక పని దేవుడు ఏదో ఒక ఆ బిడ్డకి తేలికైన పని సిద్ధపరచాలని మీ అందరూ ప్రార్థనలో పెట్టండి. అలాగే బన్నీకి కూడా జ్వరం అంటండి, ఆ బిడ్డకి కూడా మామూలుగా బాగా తగ్గి పని ఏమీ లేకుండా ఒంట్లో ఏ ప్రాబ్లం లేకుండా తగ్గిపోవాలని మీ అందరూ ఆ బిడ్డ గురించి ప్రార్థనలో పెట్టండి. ఆ బిడ్డ కాలేజీలో ఫీజు కూడా కట్టాలని, ఆ బిడ్డ శుభ్రంగా చదువుకోవాలి, దేవుడి మీద దృష్టి ఉండాలి ఆ బిడ్డకని మీ అందరూ ప్రార్థన చేయండి. ఆ బిడ్డ కూడా రక్షణలోకి రావాలి, ఆ బిడ్డకి ఆ కృప ఇవ్వాలి దేవుడు, ఆ ఆలోచన ఇవ్వాలని మీ అందరూ ప్రార్థనలో పెట్టండి. అలాగే మా చిన్న అబ్బాయి కూడా మందిరానికి రావాలి, ఆ బిడ్డ కూడా రక్షణ పొందాలి, ఆ బిడ్డకు కూడా తగిన కుమార్తెను సిద్ధపరచాలని మీ అందరూ ప్రార్థనలో పెట్టండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, అయితే నేను అనుకున్నానండి స్త్రీల కూటానికి అయితే బన్నీ అయితే చదువు మానేశాడు. చదువు మానేసిన తర్వాత తను వేరే వాళ్ళ ప్రేరేపణ ద్వారా లారీకి అయితే వెళ్ళాడు. లారీ ఫీల్డ్ వెళ్ళి చిన్న వయసు ఆ పిల్లోడి జీవితం, చాలామంది లారీ ఫీల్డ్కి వెళ్తే తన జీవితం ఎలా ఉంటుంది ఇప్పుడే తెలుసుకోవట్లేదు, ఏదో కోపంలో అలా వెళ్ళాడు. నేను వేరే ఏదన్నా విజయవాడలో ఉండంగా వేరే ఏదైనా వర్క్ నేర్చుకుని వేరే వెళ్ళాడండి. అది నేర్చుకున్న కొన్ని కనీసం ఎంతో కొంత వర్క్ అన్నా కొంచెం అలవాటు అయిద్ది అని అనుకున్నాను. తర్వాత బందర్ వెళ్ళిపోయి సాయంత్రం లారీ ఫీల్డ్లోకి వెళ్ళాడు. అయితే నేను అనుకున్నాను, అయితే వాళ్ళ ఆలోచన ప్రకారం చేస్తున్నాడు, వాళ్ళ దగ్గరికి వెళ్తే మళ్ళీ చదువుకునే ధ్యాస అయితే ఉండదు, ఇంకా అలా అలవాటైపోద్ది. నేను అనుకున్న సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభా, మళ్ళీ ఆ బిడ్డ కాలేజీకి వెళ్ళి చదువుకోవాలి. అది నేను అనుకున్నాను, అదైతే అసాధ్యం. కానీ మళ్ళీ ఆ బిడ్డకి ప్రేరేపణిచ్చి మళ్ళీ చదువుకోవడానికి దేవుడు ఆ మనసు ఇచ్చాడు, దేవుడే మార్చాడు. అందరు బట్టి నేను దేవుడికి ఎంతగానో స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆ బిడ్డ కొరకు మీ అందరూ ప్రే చేయండి. ఆ బిడ్డ ఆ సన్నిధికి రావాలి. రేపు అందరితో పాటు ఆ బిడ్డ రక్షణ తీసుకోవాలి. ఆ బిడ్డ కొరకు ప్రార్థించండి. అలాగే మంచిగా ఆరోగ్యం బాగుపడాలి. అక్కడున్న అలవాట్ల ప్రకారం కాకుండా దేవుడి సన్నిధికి దగ్గరగా ఉండి హత్తుకుని ఉండాలని చెప్పి ఆ బిడ్డ గురించి ప్రేయర్ చేయండి. అలాగే నాకు కూడా దేవుడు మంచిగా ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. నేను పని పట్ల చేసుకోవడానికి దేవుడు ఎంతగానో నాకు స్వస్థపరుస్తున్నాడు. అలాగే స్త్రీల కోటలకు నేను కొన్ని ఫస్ట్లో నేను మానేశాను. తర్వాత నేను తెలుసుకుని గ్రహించుకుని నేను రావడం మూలంగా నాకు ఎలా ఉన్నా కూడా దేవుడు ఎంతగానో మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నాకు కావాల్సిన అవసరతలను దేవుడు సిద్ధపరుస్తున్నాడు. అలాగే నా గురించి కూడా ప్రేయర్ చేయండి. నా ఆరోగ్యం బాగుపడాలి. బన్నీ స్తుతి కూడా సన్నిధిలో ఉండాలి. తన భర్త బిడ్డలతో పాటు సన్నిధి కూడా రావాలి. ఆ బిడ్డ కూడా బలలో పాలు పొందుకోవాలి. దేవుడి సన్నిధిని ఆ బిడ్డ కూడా అనుభవించాలి అని చెప్పి ఆ బిడ్డ గురించి కూడా ప్రేయర్ చేయండి. నా బిడ్డలిద్దరి గురించి కూడా ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
స్తోత్రం అండి. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకు ఒంట్లో బాగుండేది కదండి. జనవరిలో మామూలుగా నేను స్త్రీల కూటంకి వచ్చినప్పుడు, దేవా స్త్రీలకే చేస్తావా అయ్యా, నాకు కూడా కార్యం జరిగించని అనుకున్నానండి. మళ్ళీ నెల కూటం కల్లా నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, ముట్టి స్వస్థపరిచాడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన కాక. మా.
దేవునికి వందనాలు, అమ్మగారికి వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నాకు ఒక 2 మంత్స్ క్రితం నాకు బాగా ఓవర్ బ్లీడింగ్ అయిందనమాట. అసలు చాలా బాగా అయిపోయింది. ఎట్లా అంటే అసలు చాలా నీరసం అయిపోయాను, కూర్చోలేకపోయేదాన్ని, ఏం తినబుద్ధి అయ్యేది కాదు, చాలా నీరసం అయిపోయాను. అయితే ఇంకా నేను అది తగ్గిపోతే ఏది లేకుండా నేను హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు, అసలు చూపించుకోలేదు. తర్వాత లాస్ట్లో ఇంకా తగ్గట్లేదు, 2 మంత్స్ అయిపోయింది, ఇంకా అట్లనే కంటిన్యూస్గా అవుతుంది, ఏమైందని చెప్పి ఇంకా హాస్పిటల్కి వెళ్ళే ముందు అనుకున్నా, అయ్యా నాకు తగ్గిపోతే నాకు ఏం అవ్వకుండా ఉండి ఏమీ లేదని వస్తే రిపోర్ట్లో నేను సాక్ష్యం చెప్పుకుంటానని. హాస్పిటల్కి వెళ్ళే రోజు కూడా అంత ఏం అవ్వలేదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆమె డాక్టర్ అరిసింది, ఇన్ని రోజుల నుంచి అవుతుంటే రాకుండా ఇప్పుడు వచ్చావేంటి, అంత నిర్లక్ష్యం చేసావేంటి అని చెప్పి ఆమె అరిసింది. తర్వాత ఆమె ట్యాబ్లెట్స్ రాసిచ్చింది. ట్యాబ్లెట్స్ రాసిచ్చింది సరే ఒకరోజు వేసుకున్నా, ఇక ఆ తర్వాత నుంచి ట్యాబ్లెట్స్ అయితే అసలు వేసుకోలేదు, అది అవ్వడం కూడా తగ్గిపోయింది. నేను ఈ సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, నేను గేమ్స్ ఆడతాను. అయితే నేను పీటీ టీచర్కి అప్లై చేశాను అనమాట. అది నాగార్జున యూనివర్సిటీలో సెలక్షన్స్ పెట్టారు. అక్కడ నేను సెలెక్ట్ అయ్యి నాకు గవర్నమెంట్ దాంట్లో సీట్ వస్తే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. అలాగే నేను అన్ని టెస్టుల్లో సెలెక్ట్ అయ్యాను. అలాగే గవర్నమెంట్ సీట్లో సీట్ వచ్చింది ఒంగోలులో. మీరందరూ కూడా నా గురించి ప్రార్థన చేయండి, మా కుటుంబం గురించి. ఇంకా రుణ బాధలు ఉన్నాయి, అవి కూడా ఏదో ఒక దారి చూపించాలని చెప్పి ప్రార్థన చేయండి.
చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు నీ ఉంటానేసయ్యా. నీ
దేవదేవుడికి నా వందనాలు, మీరు అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మరి మేమైతే ఒక 4 నెలల మట్టి స్త్రీల కూడికి వస్తున్నాం మేము మా అమ్మమ్మ గారి ద్వారా. మరి నువ్వు నీకు నా బాధ వచ్చినప్పుడల్లా మా అమ్మమ్మకు ఫోన్ చేస్తే ఆవిడ ఓదారుస్తూ ఉండేదన్నమాట. ఏం బాధపడద్దు, ప్రార్థన చేసుకో, అమ్మగారితో కూడా ప్రార్థన చేయించారు. మరి అప్పటి నుంచి కూడా ఏదో చిన్న సమస్య వచ్చినా, ఏదో కొంచెం బాధ వచ్చినా అంత ఇబ్బందిగా ఏం లేదు, ప్రార్థన చేసుకుంటున్నాను. మరి స్త్రీలు కూడా కూడికి వచ్చిన కాడ నుంచి మరి నా గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేశారు. చెయ్యి ఇట్లా కూడా లేసేది కాదనమాట. మరి దేవుడు నన్ను స్వస్థపరిచాడు. మరి అలాగే మరి మా అబ్బాయికి ప్రాజెక్ట్ అయిపోయిందని 2-3 నెలల మట్టి ఖాళీగానే ఉన్నాడు. మరి ఉద్యోగం కూడా జాబ్ కూడా రావాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఎన్నో రుణాలు ఉన్నాయి, ఆ రుణాలు తీర్చుకోవాలని మరి జాబ్ వస్తేనే కదా మేము తీర్చుకోగలిగేది. మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి మా గురించి, మా ఆడపిల్లల గురించి కూడా, మా తమ్ముడు గారి గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. చిన్న సాక్షి.
తండ్రి, కుటుంబ విషయాల్లో, సమస్త విషయాల్లో కూడా మీరు కృప చూపుతున్నందుకు నీకు thank you Jesus. కొత్త జీవించాలి ఆ స్త్రీలో మీరు ఆత్మీయంగా బల స్తోత్రం చలవానికి దేవుడు ఇచ్చిన దీవించండి, దీవించండి, దీవించండి నాయన. స్త్రీ కూడా తన మేలు దీవెనకరమైన సంతోషం. ప్రార్థన.